Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇటు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా కూడా బెంగళూరు rave party గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు బెంగళూరు rave party అంటే ఏంటి, అసలు దీంట్లో ఎట్లా ఎంట్రీ ఎట్లా ఉంటుంది, అసలు ఓవరాల్గా దీని గురించి మనతో మాట్లాడడానికి ఫోన్లో ఉన్నారు ప్రముఖ సాంఘిక సామాజిక నిపుణురాలు అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్కారం. మేడం.
నమస్కారం అండి, చెప్పండి.
మేడం, సోషల్ మీడియాలో ఇటు మీడియాలో మనం వింటూనే ఉన్నాము బెంగళూరు rave party. అసలు ఏంటి మేడం, అసలు బెంగళూరు rave party అసలు ఏంటి, అసలు దీంట్లో ఏం జరుగుతుంది, అసలు పూర్తి వివరాలు ఒకసారి చెప్తారా?
ఏమి లేదండి, అవధులు లేని ఆనందానికి చిరునామా.
ఓకే.
ఆ హద్దులు మీరిన బరి తెగించిన సంతోషాన్ని వెతుక్కునే వాళ్ళకి అది ఒక వయాసిస్ లాంటిది. అది అక్కడ సుఖము సౌఖ్యము అందినట్టే అందుతాయి, చేజారిపోతా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు ఎప్పుడు పోలీసులు వస్తారు, ఎప్పుడు భగ్నం చేస్తారు అని. ఎందుకంటే అది పర్మిషన్ లేని పార్టీ, అది ఏమాత్రం దానికి పర్మిషన్స్ ఉండవు ఆ పార్టీకి.
ఓకే.
ఎందుకు ఉండవు అంటే అక్కడ విదేశీ మద్యం దగ్గర నుంచి, విదేశీ వనితల దగ్గర నుంచి, విదేశీ సిగరెట్ల దగ్గర నుంచి, విదేశీ మాదక ద్రవ్యాల దగ్గర నుంచి అన్ని అక్కడ అందుబాటులో ఉంటాయి కాబట్టి అక్కడ దానికి అనుమతి ఉండదు. ఆ అనుమతి ఉండని దానికి పైగా ఇది ఒక విపరీతమైన డీజే సౌండ్ తోటి అసలు మనుషులకి ఖచ్చితంగా ఏమి చెముడొచ్చేంత డీజే సౌండ్లు, పక్కన వాళ్ళు ఎవరు కూడా నిద్రపోలేనంత డీజే సౌండ్లతోటి అక్కడ కార్యక్రమాలన్నీ నడుస్తూ ఉంటాయి కాబట్టి ఆ కార్యక్రమాలకి ప్రభుత్వం అనుమతి ఇవ్వదు.
ఓకే. ఓకే.
అనుమతి ఇవ్వని పార్టీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే శిక్షార్హులే. అలా అని ప్రతి రేవు పార్టీ ప్రభుత్వాలకు తెలిసిపోతుందా అంటే తెలియకపోవచ్చు, ఎప్పుడైనా భగ్నం కావచ్చు. ఇప్పుడు చాలా సార్లు ఎస్ఓటీలు ఈ రేవు పార్టీలను భగ్నం చేశారు అని మనం హైదరాబాద్ లో కూడా వింటూ ఉంటాం. అయినప్పటికీ రేవు పార్టీలు జరిగినాయి. గత ప్రభుత్వం ఎంతో కొంత కాస్త సహాయ సహకారాన్ని రేవు పార్టీలకు అందించిందనే చెప్పొచ్చు. వాళ్ళు పేకాట స్థావరాల మీద మోపినంత ఉక్కు పాదాన్ని రేవు పార్టీల మీద మోపల, మాదక ద్రవ్యాల మీద.
ఓకే.
అందుకని యథేచ్ఛగా మాదక ద్రవ్యాల వినియోగము, అలాగే రేవు పార్టీలు జరిగినాయి.
ఓకే. కానీ రేవ్ పార్టీలో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా పట్టుబడుతూ ఉంటారు.
ఇప్పుడు
మనం మామూలుగా చూసుకుంటే డ్రగ్స్ విషయంలో కానీ, rave party విషయంలో కానీ. అదేవిధంగా మొన్నటికి మొన్న హేమ ఇందులో బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నట్టు ఆమె రక్త నమూనాను నార్కోటిక్ సిబ్బంది టెస్ట్ చేస్తే పాజిటివ్ అని వచ్చింది. ఎట్లా చూస్తారండి?
అవును, అది ఒక హేమని కాదండి, అక్కడ ఉన్న ఎవరైనా సరే, ఆ పార్టీలకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే పట్టుబడినంత వరకు అందరూ దొరలే.
ఓకే.
పట్టుబడిన తర్వాత ఎవరైనా చట్టం ముందు సమానులే అన్నట్లు ఉండాలి. ఆ చట్టం ముందు సమానులే అన్నట్లు ఉన్నారా లేదా అన్నదే ఇప్పుడు ప్రశ్న. కొంతమందిని తెలివిగా తప్పిస్తుంటారు, కొంతమంది అమాయకుల్ని తెలివిగా ఇరికిస్తుంటారు పోలీసులు, తాము డ్యూటీ చేశాము అని చెప్పుకోవటం కోసం.
ఓకే.
అలా అని మనం ఏమి దొరికిన వాళ్ళ గురించి అయ్యో పాపం అని అనడానికి వీల్లేదు, దొరికిన వాళ్ళ గురించి అసలు వాళ్ళు అమాయకులు, అసలు వాళ్ళకి ఏం సంబంధం లేదు అనటానికి వీల్లేదు. ఇది ఏది ఏమైనప్పటికీ ఇది ఒక విచ్చలవిడి సంస్కృతికిను మనం ఏవైతే చెయ్యొద్దు అని చెప్తున్నారో అవి చేయడం కోసం.
అంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని అనుకోవచ్చా?
పైగా అడ్డా అది అసాంఘిక కార్యకలాపాలు ఉంటాయి కాబట్టే వాటికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు.
ఓకే.
ఇది రాసి పెట్టుకోవాల్సిన విషయం. ఇది ఏంటి అంటే పబ్బులకి ఇంకొంచెం ఎక్స్టెన్షన్ అండి.
అంటే విచ్చలవిడితనం మీరు ఇందాక అన్నట్టు.
ఈ పబ్బు విచ్చలవిడితనానికి ఇంకా కొంచెం ఇక అంతకంటే పరాకాష్ట ఇంకేం ఉండదు.
అదే అదే.
అంటే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం దాకా అన్ని గంటల పాటు తాగుతూ, తింటూ, డాన్సులు చేస్తూ, శృంగారం చేస్తూ, ఈ మాదక ద్రవ్యాలు తీసుకుంటూ ఇలా రకరకాలుగా వాళ్ళు ఆనందాన్ని అనుభవిద్దాం అనుకుంటారు. దాని ఎంట్రీ ఫీజే 2 లక్షలని కొంతమంది, 50 లక్షలని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు 2 లక్షల ఎంట్రీ ఫీజే అనుకుందాం. ఒక్క నైట్ కోసం 2 లక్షలు గడప వాళ్ళు దాన్ని 2 లక్షలు
స్టే చేయడానికి స్టే చేయడానికి అక్కడ.
వెచ్చిస్తున్నారు అంటే ఆ డబ్బులు వాళ్ళకి ఎలా వస్తున్నాయి? కష్టపడిన వాళ్ళకైతే ఆ డబ్బులు వస్తాయా? నిజంగా కష్టపడిన వాళ్ళైతే ఆ విధంగా ఖర్చు చేస్తారా? అసలు అంత విచ్చలవిడితనానికి మనుషుల్ని తీసుకెళ్తున్న పరిస్థితులు ఏంటి? ఇలాంటివన్నీ ఆలోచించాలి. మనం ఒక్క హేమ గురించి ఆలోచించటము, హేమ గురించి మాట్లాడుకోవడము అంటే సమస్యని చాలా తక్కువగా చూస్తున్నట్లు లెక్క.
ఓకే. ఓకే.
కాకపోతే హేమ చేసిన పొరపాటు ఏంటి అంటే చట్టాన్ని తప్పుదోవ పట్టించాలనుకుంది.
అవును.
అందుకని ఆమెకు ఇంకొంచెం శిక్ష పడే అవకాశం ఉంది. ఆమెను ప్రస్తుతానికి మేము బాధితురాలుగా చూస్తున్నాము, కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాము అని చెప్తున్నారు. కానీ ఆమె బాధితురాలి స్థాయిలోనే ఉంటదని అయితే నేను అనుకోను.
ఆమె ఈ సినిమా ఇండస్ట్రీలో అందరికీ అతి దగ్గరగా ఉండే వ్యక్తి. ఆమె ద్వారా మాదక ద్రవ్యాలు పెద్ద పెద్ద యాక్టర్లకు చేరుతున్నాయి అనే ఒక గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి ఇవాళ.
ఓకే. ఇంకోటి ఆమె మా మేడం మాలో ఆమె మెంబర్ కూడా ఉన్నారు.
ఆమె
ఆమె వైస్ ప్రెసిడెంట్ ఏదో ఉన్నారు ఆమె మాలో.
అవును.
అవును.
అవును, మాలో ఉన్నారు. మాలో ఉన్నప్పుడు నరేష్ చేసిన అక్రమాల గురించి, అకృత్యాల గురించి నిజానికి ఆమె బాగా గట్టిగా మాట్లాడింది. అలాంటి వ్యక్తి ఇవాళ మంచి నటనకి చిరునామాగా ఉన్న వ్యక్తి, సామాజిక కార్యక్రమాల్లో కూడా బాగా పాల్పంచుకునే వ్యక్తి ఈ రోజు ఈ విధంగా ఒక రకంగా సమాజం ముందు దోషిగా నిలబడడానికి దారితీసిన పరిస్థితులు ఖచ్చితంగా ఆమె ఆ పద్ధతుల్ని మానుకుంటేనే ఆమెకి ఏదైనా సరే సమాజం నుంచి ఒక మద్దతు లభిస్తది. ఈ రోజు ఆమెకు మద్దతు లభించకపోవటం ఎందుకు, ఆవిడని ఎందుకు ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఆవిడ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు అంటే ఆవిడకున్న స్నేహాలు, ఆవిడకున్న ఆవిడ ఆర్థికంగా ఆవిడ చేరాలనుకున్న స్థాయి, అవన్నీ కూడా ఆమె చేతుల్లో లేని పరిస్థితిలోకి ఆమె వెళ్ళిపోయింది. కాబట్టి ఆమె ఇలాంటి వాళ్ళందరితోటి స్నేహాలు వచ్చాయి. ఆమె కేవలం నటనే నా ప్రాణం అనుకుంటే, కళామ తల్లికే నేను పూజ చేసుకుంటాను అనే ఒక ఉద్దేశంలో ఆవిడ ఉంటే గనక ఆవిడ అసలు ఇలాంటి అసాంఘిక కార్యకలాపాల జోలికి ఎల్లుండేది కాదు. అసాంఘిక శక్తుల జోలికి ఆమె ఎల్లుండేది కాదు.
ఓకే.
ఆమె ఎందుకు అలాంటి వాళ్ళతోటి, వాసు లాంటి వాళ్ళతోటి స్నేహం చెయ్యాలి? ఆ స్నేహం ఇవాళ ఈ పార్టీ దాకా వెళ్ళడము, ఇక్కడ అసలు ఏమే ఆర్గనైజ్ చేసింది అని ఆమె ఎందుకు ఆ పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు ఇలాంటి ఈ విధంగా డబ్బులు సంపాదించాల్సిన అవసరంలో హేమ లేదు నిజానికి.
ఓకే.
అతను ఇప్పుడు ఎవరైతే వాసు అనే అతను ఉన్నాడో అతను ఒక పేరు మోసిన నేరగాడు, పేరు మోసిన అసాంఘిక కార్యకలాపాలు చేస్తుండే వ్యక్తి. అతను ఏ చట్టబద్ధమైన వ్యాపారము చేయడు. అతను చేసే వ్యాపారాలు కానీ ఏవైనా సరే చట్ట వ్యతిరేకమైనవి. అలాగే ఖచ్చితంగా అతను శిక్షార్హుడు. అతను ఇంతకుముందు అతను దొరకొచ్చు, దొరకకపోవచ్చు.
ఓకే.
ఒక రోజు కాళ్ళకి చెప్పులు కూడా లేని వ్యక్తి ఈ రోజు దిగితే కారు, ఎక్కితే కారు, విలాసవంతమైన జీవితం, పెద్ద పెద్ద ఆస్తులు, పెద్ద పెద్ద ఇళ్ళు, మరి తన పుట్టినరోజుకి ఈ స్థాయిలో పార్టీ ఇవ్వడం వెనకమాలున్న కారణాలు ఇవన్నీ చూసుకుంటే గనక అతను గాని, అతని నడవడిక గాని, అతని వ్యాపారం గాని ఏది కూడా సమంజసమైన పద్ధతుల్లో లేవు. చట్ట వ్యతిరేకమైన చెప్పడానికి అసలు మనం ఏమి అసలు ఆలోచించక్కర్లేదు.
ఓకే. సో చెప్పండి.
కాకపోతే బాధ ఎక్కడ వస్తుంది అంటే, ఇలా నాశనం అయిపోయిన వాళ్ళు నాశనం అయిపోతే పర్వాలేదు, కానీ ఈ జబ్బుని ఇక్కడ అమాయకులకు కూడా అంటిస్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఎవరైనా విద్యార్థులు కానీ, ఎవరైనా యువ పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే ఎవరైనా టెక్కీలు ఎక్కువ ఉన్నారు, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు ఈ పార్టీల్లో అని చెప్తున్నారు.
అవును.
వాళ్ళు కానీ అసలు వీళ్ళందరూ ఆకర్షితులు అవుతున్నారు. అలాగే మన డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సమాజానికి చాలా చేటు చేస్తాయి అని తెలిసిన తర్వాత కూడా దాని మీద ఉక్కుపాదం, దేశం మొత్తంగా ఉక్కుపాదం మోపాలి, ఒక రాష్ట్రంతో సరిపోదు.
ఓకే.
ఇవాళ మీరు చూడండి, వైజాగ్ పోర్ట్ లో మాదక ద్రవ్యాలు దొరుకుతున్నాయి, ముద్రా పోర్ట్ లో మాదక ద్రవ్యాలు దొరుకుతున్నాయి, బొంబాయి పోర్ట్ లో మాదక ద్రవ్యాలు దొరుకుతున్నాయి. అసలు పోర్ట్లే మాదక ద్రవ్యాలకి నిలయాలుగా మారినాయి అంటే ఆశ్చర్యపోవక్కర్లేదు.
ఓకే.
మరి ఇలా జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తుంది? వాళ్ళు మళ్ళీ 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 ప్రభుత్వాల్లోకి రావటం కోసం, ప్రభుత్వాలను నిలబెట్టుకోవడం కోసం ఇలాంటి అసాంఘిక శక్తుల్ని పెంచి పోషిస్తున్నారా అనేది కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం.
ఓకే.
ఇప్పుడు పోర్ట్లన్నీ అదానీ చేతిలో ఉన్నాయి. అక్కడే వచ్చి మా మాదక ద్రవ్యాలన్నీ ఆగుతున్నాయి. పోయినసారి గుజరాత్ పోర్ట్ లో దొరికినాయి, వైజాగ్ పోర్ట్ లో దొరికినాయి, బందర్ పోర్ట్ లో దొరికినాయి, నెల్లూరు పోర్ట్ లో దొరికినాయి. ఎందుకు వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవట్లేదు అంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. వీళ్ళకి ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, యువత ఏమైపోయినా పర్వాలేదు.
ఓకే. ఇప్పుడు ఇలాంటివి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు చేపట్టాలి?
ఎటువంటి చర్యలు ఏముంది అసలు? ఇప్పుడు తీసుకుంటున్న చర్యలు ఏమి చర్యలు తీసుకోనట్లు లెక్క. ఈ చర్యలతోటి ఏమీ కాదు. వీళ్ళకి పూర్తిగా ఇది ఒక మేము పాకిస్తాన్ మీద అవేసాము, పాకిస్తాన్ మీద పిచ్చుకు బ్రహ్మాస్త్రాలు వేసాము, అయ్యేసాము ఇయ్యేసాము అని చెప్పటం కాదు వీళ్ళు.
ఓకే.
ఈ మన అంతర్గతంగా మనకున్న అరాచక శక్తుల్ని అణిచివేయటానికి వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్పాలి. అది చెప్పరు.
ఓకే. ఓకే. అంటే కేవలం సినీ ఇండస్ట్రీ సినిమా వాళ్ళే ఎందుకు అడిక్ట్ అవుతున్నారంటే ఏం చెప్తారండి?
అట్లేం చెప్పలేమండి. ఇప్పుడు సినిమా వాళ్ళల్లో వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి మేనేజర్లు ఉంటారు. ఆ మేనేజర్లు పట్టుకుంటే ఈజీగా వాళ్ళని రీచ్ అవ్వచ్చు.
ఓకే.
పైగా వాళ్ళకి వాళ్ళ వృత్తిలో వాళ్ళకి ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి మానసికంగా వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి వాళ్ళ వృత్తిపరంగా. ఆ ఒడిదుడుకులను ఆధారం చేసుకుని వాళ్ళు ఏదో ఎక్కడో ఒక చోట స్వాంతన పొందాలనుకుంటారు. దానికి ఇలాంటి వ్యాపారస్తులు కూడా ఈజీ మార్కెట్ కోసం వాళ్ళని ఆశ్రయిస్తారు.
ఓకే.
పైగా వాళ్ళకి ఎంతో కొంత రాజకీయాల్లో పలుకుబడి ఉంటది సినిమా వాళ్ళకి. ఆ కేసుల్లోంచి వాళ్ళు బయటపడగలమనే ధీమా ఉంటది వాళ్ళకి. ఇప్పుడు హేమ కూడా చూడండి, పోలీసులు ఎంత తెలివిగా తప్పుదోవ పట్టిద్దాం అనుకుందో.
అవునవును.
అసలు ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కి, ప్రభుత్వానికి ఈ విషయంలో చిత్తశుద్ధి ఉంటే ఈ సమస్యను పరిష్కారం చేయొచ్చండి.
Okay okay, thank you madam.
Thank you.